Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రైతులకు చంద్రబాబు సలహాపై అదిరిపోయే సెటైర్లు. సేద్యానికి యూరియా దొరక్క రాష్ట్రంలో అన్నదాతలు ఎంతగా అగచాట్లు పడుతున్నారో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఒకవైపు కేంద్రం వేలకు వేల టన్నుల యూరియాను రాష్ట్రానికి విడుదల చేసిందని చెబుతూనే ఉన్నారు. ఎన్ని మాటలు చెప్పినా యూరియా విక్రయించే కేంద్రాల వద్ద రైతుల క్యూ లైన్లు కొండవీటి చాంతాడంత కనిపిస్తున్నాయి. క్యూ లైన్లో స్పేస్ రిజర్వేషన్ కోసం పెడుతున్న తార్కాణాలు మనకు అనేకం కనిపిస్తున్నాయి. ప్రభుత్వం మీద ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో కాస్త ఆలస్యంగా అయినా chandrababu naidu తమ ప్రభుత్వ వైఫల్యాన్ని అంగీకరిస్తున్నారు. యూరియా సరఫరా విషయంలో తమ ప్రభుత్వం విఫలమైందని అంటున్నారు. కాకపోతే chandrababu naidu తనకు అలవాటైన తీరులోనే తన ఘనతగా ప్రచారం చేసుకోవడానికి ఒక ఎలిమెంట్ లాగా ఈ వైఫల్యాన్ని వాడుకోవడం గమనించాల్సిన సంగతి. తమ సర్కార్ అధికారంలోకి వచ్చిన తరువాత అన్ని ప్రభుత్వ శాఖలను ప్రక్షాళన చేశాం గాని ఎరువుల శాఖను మాత్రం ప్రక్షాళన చేయలేకపోయామని chandrababu naidu అంటున్నారు. ఏదో తన వైఫల్యం ఒప్పుకున్న హుందాతనంలాగా ఈ మాట కనిపిస్తున్నది కానీ నిజానికి ఇది చాలా తీవ్రమైనది. ఎందుకంటే ఒక ప్రభుత్వం గద్దె ఎక్కిన తరువాత అన్నదాతల కంటే ప్రధానంగా పట్టించుకోవాల్సిన రంగాలు ఏముంటాయి? అన్నదాతల బాగోగులకు సంబంధించిన విభాగాల జోలికి వెళ్లకుండా అన్ని శాఖలను ప్రక్షాళన చేసేశానని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడిని దార్శనిక నేత అనాలంటే ఎలా బుద్ధి పుడుతుంది? వ్యవసాయం చేసే సీజన్లు స్పష్టం. ఆయా సీజన్లలో రైతులకు ఏమేమి అవసరమవుతాయనేది కూడా ముందుగానే అంచనా ఉంటుంది. అలాంటిది ఇంత తీవ్రమైన యూరియా కొరతతో రైతులు అలమటించే పరిస్థితి వచ్చిందంటే కేవలం ప్రభుత్వం చేతగానితనం కిందకే వస్తుంది కదా అనే అభిప్రాయం. ఇప్పటి వైఫల్యం నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి రబీలో కావలిస్తే మీ ఇళ్ల వద్దకే యూరియా బస్తాలను సరఫరా చేయిస్తా అని ముఖప్రీతి మాటలు పలుకుతున్నారు chandrababu naidu. ఇప్పుడు తినడానికి తిండి లేదంటే వారం తర్వాత పరమాన్నం పెడతా ఆగు అని చెబుతున్నట్లుగా ఉంది ఆయన పరిస్థితి. అలాగే రసాయన ఎరువుల వినియోగం తగ్గించాలనే సూక్తిని వక్కాణిస్తూ యూరియా వాడడం మానేస్తే ఒక బస్తాకు 800 వంతున రైతులకే నగదు అందజేస్తామని chandrababu naidu అంటున్నారు. రైతులు వారికి అలవాటైన పద్ధతిలో సేద్యం చేస్తారు తప్ప chandrababu naidu వేసే బిస్కెట్ల కోసం సేద్యం చేయరు కదా అనేది ప్రజల మాట. మరొక వైపు అసలు సేద్యమే మానేస్తే రైతులకు ఎకరాకు మరికొంత డబ్బు చేర్చి ఇస్తానని చంద్రబాబు ఊరించడం లేదు, అందుకు సంతోషించాలేమో అంటూ ఆయన తీరు మీద సెటైర్లు కూడా పేలుతున్నాయి. ఇలాంటి నాయకుడిని దార్శనికుడిగా అభివర్ణించడం ఏ రకంగా సబబని పలువురు ప్రశ్నిస్తున్నారు.